んんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんんん ఇది గాని తీయాలంటే నా గొంతు కోసం తీయాల అర్థమైందా శివుడు శివుడి ఎవరు చంపు ఐ హోవ్ టు లీవ్ దిస్ ప్లేస్ ఇక్కడ వెళ్ళిపోదాం లేదంటే చచ్చిపోతాం బాలా కుదరదు ఎస్ షో నుంచి క్విక్ చేసే ఛాన్స్ రాత్రితో అయిపోయింది ఆల్రెడీ మూడో రోజు కూడా ముగిసిపోయింది రూల్స్ ఒప్పుకో మై ఫుట్ ప్రాణం కంటే ఎక్కువ ఏంటప్పుడు క్విచ్ చేస్తే ఏం చేస్తారు ఈ షో ఇప్పుడు అంత అవసరమా అఫ్ కోర్స్ మనందరికీ డబ్బు కావాలి చావు కాదు ప్లీజ్ ఐ హావ్ టు గో జస్ట్ వెయిట్ ఇక్కడ దయ్యం ఉందో లేదో 10 నిమిషాల్లో తెలియజేస్తా ఎట్లా దిస్ ఇస్ ఎలక్ట్రోమాగ్నెటిక్ మీటర్ సూపర్ న్యాచురల్ పవర్ ని ఐడెంటిఫై చేసే ఫిక్షన్ డివైస్ డెవీలో ఉన్న ప్లేస్ లో ఇది బ్లింక్ అవుతుంది సైన్స్ లేదనుకునే దెయ్యాన్ని నీ సైన్స్ ఎలా చూపిస్తుంది సైన్స్ నమ్మకం దగ్గర ఆగిపోదు ప్రతి ప్రశ్నకి సమాధానాన్ని వెతుకుతుంది ప్రతి సమాధానం నుంచి మరో కొత్త ప్రశ్నను కనపెడుతుంది వెతుకుదాం క్వశ్చన్స్ ఆన్సర్స్ మూవ్ అల్లెలు అంటే దెయ్యం మన దగ్గరికి రాదు కదూ అమ్మ కలుగుతుంది అమ్మో అల్లులుయా

పెట్టుకోవాలా చచ్చుటిగా వచ్చినట్టు ఉంది ఎంత బతుకు బతికి చచ్చిన చేతులని సాగడం వెళ్తాయా ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు ఒక్క నువ్వు అశ్విన్ ఏంటి ఇంకా చూస్తున్నావురా దెయ్యం లేదు వాట్ వాట్ లేదు నందు మీరు అనుకున్నట్టు ఏ దయ్యం లేదు ఏది నువ్వు ఇప్పటిదాకా ఉందానుగా ఇప్పుడు లేదంటున్నానుగా హేయ్ ఆటగా ఉందా ప్రతిసారి నన్ను అపోజ్ చేస్తే సరిపోద్దా అనుకుంటున్నావా నేను లేదు అంటే నువ్వు ఉందన్నావు ఇప్పుడు ఉందంటు నువ్వు లేదు అంటున్నావు చావు బతుకుల మధ్య ఈకో ఉండకూడదు అశ్విన్ నందు మనసు ప్రాణం లేని ఈ డివైస్ చెప్పింది నువ్వు వింటున్నావు నా మనసు చెప్పిందే నా ప్రాణం వింటుంది ఇక్కడ ఏ దెయ్యం లేదు బట్ ఏదో ఉంది అదేంటో తెలిసే దాకా అందరూ ఇక్కడే ఉండాలి ఎందుకు ఉండాలి ఉండాలి అందరూ ఉంటేనే అదేంటో తెలుస్తుంది చావు చచ్చేటప్పుడు మాత్రమే తెలుస్తుంది బిడ్డ ఉపసారి పరిచయం చేసుకోవడం కదా అవసరం ఇక్కడ ఎవరు ఉండరు అందరూ చచ్చిపోతారు నీతో సహా తెయ్యం లేదని నేను ప్రూవ్ చేస్తా ఇంపాసిబుల్ నువ్వు ఉందని తెలుసుకుంటావు అంతే ఇప్పుడు ఏం చేద్దాం పోలీస్ కంప్లైంట్ చేయనా సార్ అప్పుడు గాని మనందరం తీసుకెళ్ళ బొక్క వేయరు చాలా మొత్తం గబడిపోద్ది నువ్వు అస్సలు ఊసుతునండి మరి ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి సార్ ఎడిటింగ్ లో మేనేజ్ చేద్దాం ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటాను సార్ ఏయ్ డు వాట్ ఐ సే గివ్ హిమ అ బెక గ్రౌండ్ ఆఫ్్లాట్ థాంక్స్ ఆ అప్లాస్ చేస్తనట్లేదు తప్ప గో అక్కడ చూడు 이다눔 시브다니 아 시브다니 लेट거든 아 오라 파පි스트 마컬라 아 मम्मी मेरे तो पर तरक लेना ना अपने तरकिंदा और ना रे आ తండ్రి ఏంటి తండ్రి నాకు పరీక్ష గదిలో వంటలో చేసి సైతం పంపించావా ఈ గొర్రె బిడ్డ ఏం తప్పు చేశాడు తండ్రి ఏం తప్పు చేసాడు ఇంకా పిల్ల కావాల్సిన తండ్రి సృష్టి కాయడానికి చాలా టైం ఉంది అర్థం చేసుకో తండ్రి నువ్వేనా దిక్కు తండ్రి ఇది నాదే ఇదే నాదే మరి ఎవరిదే నాదే దేవుడో ఈ తెయ్యం పెట్టలు బాత్రూంలో కూడా వెళ్ళిపోయా Oh. राउले <laughs> मतलब नहीं कौन है जा चले प्लेटी चीरियत मस्त तो तो हम गुंटा चला पद्रिका कुत्ते इधर न फोस को नहीं आया नहीं आटा की टांचरा नहीं आया चला అచ్చైతేనే అమ్మ జీవితం ప్రశాంతంగా హోటల్ కూడా పోసుకునే పెట్టలేరా మీకంటే అనగా రా అదే కానీ మీ మనుషులు నాలుగు రోజులు అయితే పోసుకొని పోసుకొని అయినా ఈ బొమ్మలు పెట్టమని వెనకతల అంతగా ఎంత పడుతుందంటే మర్నా తనకి నచ్చిన విషయం ఏముందబ్బా అమ్మ బొమ్మాలే అర్థమైంది ఎవ్వరికి తెలియకంటే నీ పుస్తకంలో నుంచి బొమ్మను సింపడే కదా నువ్వు ఎంత నీ పని చెప్తా మూడు సార్లు నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నందుకే నన్ను ముప్ప తెప్పని పెడతావు గదే ఇప్పుడు చూడు బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను అని మూడు సార్లు అంట నన్ను నువ్వేం చేస్తావో చూస్తా దోమకుంటా కుట్టావు సత్యావు నీ చెప్పాను ఏం లేదు నువ్వు లేడీ మస్క్ టాప్ హ్యాపీ లైఫ్ సారీ ఆ కన్నా ఇప్పుడు నేను చెప్పేది నీకు కొంచెం బాధగానే ఉంటది కానీ ఏం చేయమంటో ప్రాతాత్మతో కచేరీ పెట్టుకుంటే దయ్యం పెట్టలు పడతానంట ఏం నీకు తెలియదట అందుకే ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని చెప్పి మూడు సార్లు చెప్పేస్తున్నాను ఫీల్ అవకే బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను బొమ్మారి నిన్ను పెళ్లి చేసుకోను అయితే ఎంత పడుతుందా బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను కోను ఏడు చేత ఏడు కనీసం ఎవరు కొట్టిన తెలుసుకుని తృప్తిగానే ఫీల్ అవుతా

కి ఏటి జరుగునో తండ్రీ ప్రభుదేవా ఎవరు ఇంచెదరు హల్లెలూయా ఆమేన్